ఈ సంవత్సరం ఈరోజు నేను లక్కీ అనే చెప్పచ్చు. ప్రతి సంవత్సరం ఒక కాసు తెచ్చుకుంటాను అమ్మవారికి, కానీ ఈ సంవత్సరం మటుకి నాకు ట్వంటీ ఫోర్ కాసులతో చూడండి దగ్గరగా ట్వంటీ ఫోర్ కాసులు వచ్చినాయి విత్ టాప్స్ అమ్మవారికి. చాలా నాకైతే చాలా నచ్చినాయి. ఈ సంవత్సరం అమ్మవారి దయ వల్ల నాకు ఇన్ని ఇన్ని రూ కాసులు తీసుకోవటం కుదిరింది. ఓకేనా? బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది. ఇది ఎక్కడంటే సౌందర్య జ్యువెలరీ జ్యువెలర్స్ ఖమ్మం వైరా. ఇంకో సర్ప్రైజ్ ఉందండోయ్. వావ్! ఇది మరి నేను వేసుకోవటానికి కాసులు తీసుకున్నాను, మరి అమ్మవారికి కూడా కావాలి కదండి. సూపర్ డిజైన్తో అమ్మవారికి కూడా ఇది తీసుకున్నాను. ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి, ఎంత బాగుందో చూడండి, నాకైతే నచ్చింది. లింకులు కూడా చాలా గట్టిగా చాలా స్ట్రాంగ్గా చేశారు. బాగుందండి. చెప్పాలంటే ఈ సంవత్సరం లక్కీ అనే చెప్పచ్చు. అమ్మవారికి ఒకటి నాకు ఒకటి మంచిగా వచ్చినాయి. ఓకేనా? నచ్చినట్టయితే ఇంకా ఉన్నాయి చూపిస్తున్నాను ఉండండి. ఫ్లవర్స్ అమ్మవారి పూజకి నూట ఎనిమిది మనం పూజ నామాలతో చేసుకుంటాం కదా, అందు అందుకోసమని ఈ రకం నూట ఎనిమిది ఫ్లవర్స్ తీసుకున్నాను. మనకి ఎప్పుడైనా పువ్వులు దొరకలేదు, తెచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నామనుకో, వీటిని పెట్టి మనం చేసుకోవచ్చు, ఫలితం బాగా మంచిగా దక్కుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదన్నా మిస్టేక్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.